హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆరోగ్యాన్ని ఎంతో మేలు చేసే మునగాకు పప్పు అండి. ఈ మునగాకు మనకి బాడీకి చాలా కావాల్సినంత ఐరన్ ఇస్తుంది. ఇలా పప్పు చేసి పెట్టడం పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు ఈజీగా తినగలుగుతారు. చాలా సింపుల్ వేలో కుక్కర్లో చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. వితిన్ 10 మినిట్స్లో అయిపోతుంది. దీనికోసం మనకి 1 గ్లాస్ పప్పుని, కందిపప్పును అయితే తీసుకొని వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న పప్పుని ఇలా ఒక కుక్కర్లో వేసేసుకొని ఒక 2 టమాటోస్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, అలాగే చిన్న కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసేసుకొని మునగాకుని ఇలా నీట్గా కాడలు లేకుండా తీసుకొని వాటర్లో బాగా వాష్ చేసేసుకొని వేసేసుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దాని గుజ్జుని మాత్రమే వేసేసుకోవాలి. అలాగే దాంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని, అలాగే ఒక చిటికెడు సాంబార్ పౌడర్ ఉంటే వేసుకోండి, ఈ పప్పుకి చాలా బాగుంటుంది. అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. పప్పుకు తగినన్ని వాటర్ వేసేసుకొని ఇలా గంటితో కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా ఈ పప్పు కొంచెం చిక్కగా వస్తుంది కదా, దానికి తగ్గట్టు చూసుకొని క్వాంటిటీకి వాటర్ వేసుకొని గంటితో కలిపేసుకుంటే మనకు సరిపడుతుంది. ఈ టైప్ ఆఫ్ వాటర్ మనం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కావాలంటే మరి కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ని వేయించేసుకోవాలి. ఆవిరంతా అయిపోయిన తర్వాత మూత తీసి చూస్తున్నారు కదా, పప్పు బద్దలానే ఉంటుంది. మనకి పూర్తిగా ఉడికిపోవాలండి. మనకి మునగాకు బట్టి పప్పు బట్టి 3 నుంచి 4 విజిల్స్ వేసుకోండి. ఇలా కొంచెం కవ్వంగారతో కానీ పప్పు గుద్దుతో కానీ జస్ట్ మెలుపుకోండి. మనకి ఈ పప్పు కోసం మనం ఎప్పుడైనా మునంకూరని చాలా ఫ్రెష్ మునంకూరని తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇలా బద్ద బద్దగా ఉండడం వల్ల ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు వేసేసుకొని అవి చిటపట్లాడిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి, ఒక వెల్లుల్లి రెబ్బను. అలాగే కొంచెం ఒక 4 నుంచి 5 ఎండుమిర్చిని కూడా వేసి కలిపేసుకొని వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. వెల్లుల్లి బాగా ఫ్రై అయ్యి ఇలా ఎర్రగా మారిన తర్వాత మనం డైరెక్ట్గా పప్పులో వంపేసుకోవడమే. సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అని క్లిక్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మనం వీడియో పెట్టిన వెంటనే వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ వస్తూనే ఉంటాయి. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ పప్పుని ట్రై చేసి మీ పిల్లలకి, మీ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి. చాలా హెల్త్కి మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.